Hi everyone, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు వ్లాగ్లో ఏంటి అంటే కొంచెం క్లీనింగ్ సెక్షన్. సో నేను ఈరోజు వ్లాగ్లో మొత్తం అంతా క్లీనింగ్ సెక్షన్ ఒకటి షేర్ చేస్తున్నాను అనమాట. Because మీకు కూడా బోర్ అవ్వద్దు, రొటీన్గా నా రెసిపీస్ చూసి మీకు కూడా ఏమన్నా బోర్ ఫీల్ అవుతున్నారని చెప్పేసి ఈరోజు డస్టింగ్ అంటే మోటివేషనల్గా ఉంటుంది. సో మనం ఎవరైనా డస్టింగ్ అట్లా ఇంటి క్లీనింగ్ అట్లా చేసినప్పుడు నేనైతే ఇన్స్పిరేషన్ అయ్యి నేను కూడా చేసుకోవాలి, నేను కూడా ఇంటి క్లీనింగ్ అట్లా చేసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. సో జస్ట్ నాలాగా ఎవరన్నా అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను ఈ వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నా. జస్ట్ ఇట్లా క్లీనింగ్ వ్లాగ్ చూసి ఇన్స్పిరేషన్ అవుతారని చెప్పేసి. ఈరోజు క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టుకున్నాం అనమాట. టీవీ వెనక చాలా రోజులైంది చేయక, ఇప్పుడు ఇంకా 8:30 వెళ్ళండి టైము. సో అందుకే ఈరోజు టీవీ వెనక ఇట్లా దాదాపు ఎన్ని 6 మంత్స్ నుంచి అనుకుంటున్నాం. ఇవంతా పైనంతా డస్టింగ్ చేస్తున్నాం కానీ చూసారు కదా, ఎక్కువ శాతం నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తానంటే ఇట్లా నేను ముందు రాగా మాట్లాడితే బాగుంటుంది కదా అని చెప్పేసి మాట్లాడడం స్టార్ట్ చేశాను అనుకోండి, వెనక చూసారా కిచ్ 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 అని మా వారు ఏదో ఒక డిస్టర్బెన్స్ చేస్తుంటారు.
ఇలా కూర్చుంటుంటే లేదు, ఇది కూర్చుంటుంది ఎట్లుంటే ఉంటే ఉండేది కాదు.
అది ఉంటే ఉందిలే, ఏం కాదులే. సార్ ప్లాస్టర్ వేసేదానికి
అదే.
అంటే డస్టింగ్ చేసేటప్పుడు మనం అప్పుడప్పుడు ఏదో ఒకటి విరగొడుతూ ఉంటాం అనమాట. అది విరిగిపోయింది. సో అంటే మనకి ఊఫర్స్ అవి పెడతాం కదా, దానికి సైడ్కి అవి థర్మాకోల్ అయితే బాగా సెట్ అవుతాయి అనమాట కూర్చోవడానికి. సో అందుకు అది పెట్టిన్నాను, అది క్లీన్ చేసేటప్పుడు పోయిందనమాట. సో ఓకే, ఇప్పుడైతే ఇవంతా డస్టింగ్ చేసేసి ఫ్యాన్ కూడా వీలైతే ఈరోజు ట్రై చేపిస్తా. ఫ్యాన్ చేద్దామా?
ఉండు చేద్దాం.
ఫ్యాన్ అయితే కాదులేండి, ఇది ఒకటి క్లీనింగ్ చేసేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేయాలి. అండ్ ఈరోజు స్పెషల్ మటన్ కర్రీ. చాలాసార్లు రెసిపీ షేర్ చేస్తున్నాను కాబట్టి ఇంకా రెసిపీ ఏం షేర్ చేయను, ఇప్పటికే లేట్ అయిపోతుంది. సో బాక్సెస్కి ఏం లేదు, బాక్సెస్కి పిల్లలకి టమాటా చట్నీ అది ప్రిపేర్ చేసి పంపించాను అనమాట. బాక్స్ కోసం నేను టమాటా చట్నీ చేసి పంపించేశాను, పిల్లలకి పంపించేసా. అండ్ రైస్ కూడా కుక్కర్లో పెట్టేసా. కొంచెమే ఉండాలండి ఆఫ్టర్నూన్కి మాకు, మేము మళ్ళీ వేడిగా వండుకోవచ్చు అని చెప్పేసి ప్రస్తుతానికి మటన్ కర్రీ ప్రిపేర్ చేసేస్తా. అంటే డస్టింగ్ అయిపోయి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి దీపం కూడా ఉట్టియాలి, ఇంకా దీపం పెట్టలేదు. సో దీపం పెట్టేసిన తర్వాత ఇంకా ఇది నేను డిమార్ట్లో తెచ్చుకున్నా అప్పుడు 79 రూపీస్ అని. సో ఇది ఏమన్నా మనకి కాస్మెటిక్స్ కానీ లేకపోతే ఏమన్నా హెయిర్ క్లిప్స్, బ్యాండ్స్ అట్లా వేసుకోవడానికి అని చెప్పేసి పెట్టుకున్నా అనమాట. సో ఇదేమైంది తెలుసా, మొత్తం ఇంక్ చేసేసారు పిల్లలు బాక్స్లో. అంటే ఇవేం పెట్టుకుంటాం కదా, పెన్స్ అవన్నీ పెట్టుకుంటాం. ఏమన్నా కొత్త వస్తువు తీసుకొచ్చామంటే ఇంకా దాన్ని మొత్తం గబ్బు గబ్బు లేపేస్తారు. సో దాంట్లో ఇది ఇంక్ వేసేసి ఉన్నాను అనమాట. ఇప్పుడు క్లీన్ చేశాను నేను. దీంట్లో ఇయర్ రింగ్స్ కానీ కోమ్స్ కానీ లేకపోతే ఇక్కడ నైఫ్ అవన్నీ ఉన్నాయి, లైటర్స్ అవన్నీ పెట్టుకోవడానికి అయితే యూజ్ అవుతుంది అని చెప్పేసి క్లీన్ చేసి పెట్టున్నాను. సో ఫస్ట్ అయితే టీవీ సెక్షన్ అయిపోయిన తర్వాత దీని గురించి ఆలోచిస్తాను. ప్రస్తుతానికైతే నా ఫేస్ మొత్తం కొంచెం ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే ఈవెన్ ఫేస్ వాష్ కూడా వేసుకోలేదు. సో అందుకు నా ఫేస్ అలా ఉంది. అండ్ ఈవెన్ నేను స్టిక్కర్ కూడా పెట్టుకోలేదండి, అంత గమనించుకోలేదు నేను. సో అంటే పనిలో అంత లీనమైపోయినా అని అర్థం. సో టీవీ అంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా బ్యాక్ సైడ్ ఓడోనిల్ అయితే పెడుతున్నా. ఈ మధ్య నాకు చిన్న చిన్నవి అవి బొద్దింకలు ఉన్నాయి కదా, అవి స్టార్ట్ అయిపోతున్నాయండి. అది పక్కింట్లో ఉన్నా కూడా మన ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి. అందుకే ఇంకా దానికి ఆ ఛాన్స్ ఇవ్వద్దని చెప్పేసి టీవీ బ్యాక్ సైడ్ అండ్ కిచెన్లో అక్కడక్కడ అన్ని చోట్ల ఒక 4-5 అయితే పెట్టేస్తున్నా. అండ్ వాష్రూమ్లో కంపల్సరీ పెట్టాల్సిందే, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది కదా. కొంచెం అట్లా కాఫీ, అంటే డస్టింగ్ చేసి వచ్చాను కదా, ఆకలి వేస్తుంది. ఏమైనా బిస్కెట్ ఉంటే చాయ్ బిస్కెట్ అట్లా తాగేద్దాం అనుకుంటున్నా. లేట్ అవుతుంది నాకు డస్టింగ్ అట్లా చేస్తున్నాం కాబట్టి. ఇంకా నేను ప్రస్తుతానికైతే నా ఫేస్ని నన్ను అయితే ఇగ్నోర్ చేసేయండి, because నేను డస్టింగ్ అట్లా చేస్తున్నాను కాబట్టి కొంచెం ఫ్రెష్ అప్ అవ్వలేదు. సో డస్టింగ్ ఉన్న రోజు తొందరగా ఫ్రెష్ అప్ అవ్వను, ఎందుకంటే ఆ డస్ట్ మొత్తం పడుతుంది, మళ్ళీ ఎందుకు మళ్ళీ స్నానం చేయాలి అవన్నీ ఎందుకు. సో ఒకటేసారి ఫ్రెష్ అప్ అయిపోవచ్చు అని చెప్పేసి. అండ్ ఇప్పుడు 9:30, హాఫ్ అన్ అవర్ పడింది టీవీ సెక్షన్ క్లీన్ చేయడానికి, హాఫ్ అన్ అవర్ పడింది. అంటే అవి కింద అంతా వెనక చాలా బూజు ఉంది, అది మొత్తము క్లీన్ చేయడానికి టైం పడుతుంది అనమాట. అందుకోసం ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే తీసుకుంది. అండ్ కింద కూడా అవి చేంజ్ చేశాను. ఇక్కడ కర్టన్ వచ్చింది కదా, ఆ కర్టన్ కొంచెం మిగిలిపోయింది అనమాట. అది ఇంకా వేస్ట్ చేయకుండా అక్కడ పెట్టాను. అది స్మూత్ క్లాత్ అనమాట. మనం ఏదైనా అంటే తుడిచేటప్పుడు మొత్తం మర్చికుండా బాగానే ఉంటుంది. తుడిచేటప్పుడు అంటే ముదురుకోకుండా బాగానే ఉంటుంది అనమాట. నీట్గా తడిబట్టతో కానీ టిష్యూతో కానీ క్లీన్ చేసేసుకోవచ్చు. అందుకే అది ఆలోచించి నీట్గా అదైతే పెట్టాను అనమాట. అది కొంచెం మిగిలిపోయింది ఆ రోజు మనం ఈ కర్టన్ వేసేటప్పుడు. సో అది కూడా చూసుకోవాలి అప్పుడప్పుడు, లేకపోతే బూజు పట్టింది అనుకోండి లోపల చెత్త చెదారం చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అవన్నీ దూరిపోయి గుడ్లు పెట్టేస్తున్నాయి అనమాట. మా ఇంట్లో చిన్న చిన్న బొద్దింకలు అయితే స్టార్ట్ అయిపోయాయి. అంటే ఎప్పుడన్నా ఒకసారి ఏమన్నా ఫుడ్ ఇట్లా బయట పెట్టి మర్చిపోయామనుకోండి, ఇంకా ఒక్క రోజు వదిలిపెడితే చాలు స్టార్ట్ అయిపోతాయి. పక్కింట్లో ఉన్నా కూడా మన ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి అవి. అందుకే అవి రాకుండా కొంచెం ఓడోనీళ్ళు అట్లా పెట్టేసి ఉన్నా. ఆ ఓడోనీళ్ళు పెట్టినా కూడా అవి వస్తూనే ఉంటాయి, దానికి మనం ఏం చేయలేము వచ్చేదానికి. సో ఎంత క్లీన్ చేసినా సరే వస్తూనే ఉన్నాయండి, ఇంకా దానికి మనం ఏం చేస్తాం. సరే ఇప్పుడైతే కాఫీ తాగేసి సరే, ఇప్పుడైతే కాఫీ తాగేసి మొత్తం కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. నేను అసలు నాకు ఇట్లా ఏమైనా చెప్పాలి అనుకుంటే మటుకు వెనక నుంచి ఎవరో ఒకరు ఏదో ఒక సైగ చేస్తారు. నాకు
కోపం వస్తుంది, నేను ఏం చేయాలో నేను ఏం చెప్పాలన్నది కూడా మర్చిపోతూ ఉంటాను అనమాట. పోనీ ఆయన ఏమైనా చెప్తాడా? చెప్పడు. అగో ఇట్లా డిస్టర్బెన్స్ ఉంటాయి నాకు మధ్య మధ్యలో.
మా వారికి డస్ట్ అలర్జీ ఉందన్నమాట. సో అందుకోసం కరెక్ట్గా నేను వీడియో స్టార్ట్ చేసిన అనుకోండి, ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఈ నాయిస్ ఎక్కువ అవుతుందన్నమాట. అందుకే ఎక్కువ శాతం వాయిస్ ఓవర్ ఇస్తుంటా.
ఈరోజు నో రెసిపీ అయితే కొంచెం లైట్గా చూపిస్తాను. అండ్ మొత్తం వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఇట్లాంటి ఇరిటేషన్స్ వస్తే నాకు భలే కోపం వస్తుంది నాకు. సరే, అంటే ఈరోజు రెసిపీస్ ఏం చూపెట్టట్లేదు because time waste అయిపోతుంది, డస్టింగ్కి నాకు టైం పడుతుంది, అందుకే ఇంకా రెసిపీస్ ఏం షేర్ చేయట్లేదు. మటన్ రెసిపీ యాజ్ యూజువల్ మీ అందరికీ తెలుసు కదా, అందుకే ఇంకా నేను చాలాసార్లు మన దాంట్లో నాన్ వెజ్ రెసిపీస్ ఎక్కువ ఉన్నాయండి. అది కూడా కొంతమంది అంటుంటారు మీరు నాన్ వెజ్ ఎక్కువ తింటారు, తినేదే నెలకోసారి, వారంలో 2 సార్లు, నెలలో 2 సార్లు తింటాము, దానికి మీరు నాన్ వెజ్ ఇంత తింటారు అంత తింటారు అని చెప్పకండి. ఎందుకంటే తినేది అంతా మీరు చెప్పే మాటలు నా బ్రెయిన్కి ఎక్కి అది కూడా తినేది కాస్త తినడం మానేస్తాను అనమాట, అట్లుంటుంది. సో ఎదుటి వాళ్ళు ఏమైనా చెప్పేస్తే నేను తొందరగా తీసుకుంటా, అందుకే కొంచెం హర్ట్ అవుతా, సెన్సిటివ్ కదా నేను, సో కొంచెం హర్ట్ అవుతాను. అట్లా కాకుండా కొంచెం మంచి మంచి కామెంట్స్, ముద్దు ముద్దు కామెంట్స్ అయితే పెట్టండి. ఈరోజు రింగ్ ఇప్పిస్తావా? రింగ్ అంటున్నా, రింగ్ లైట్ ఇప్పిస్తావా? రింగ్ లైట్ ఇప్పిస్తే సర్కస్ ఆడిస్తా. సర్కస్. కాఫీ తాగుతావా తాగవా?
ఇదండి ఇంట్లో ఉంటే టామ్ అండ్ జెర్రీ లైక్ మేము ఎట్లా అంటే టామ్ అండ్ జెర్రీ లాగా ఒకటి అంటే ఒకటి, ఒకటంటే ఒకటి. ఈరోజు నేను రింగ్ లైట్ తీసుకోవాలనుకున్నా అండి, because కొంచెం వీడియో క్లారిటీగా వస్తుంది. అండ్ ఆల్సో మైక్ కూడా తీసుకుందాం అనుకుంటున్నా, ఎందుకంటే మైక్ తీసుకుంటే కొంచెం వాయిస్ క్లారిటీ బాగా వస్తుంది అని చెప్పేసి మైక్ ప్లస్ రింగ్ లైట్ తీసుకుందాం అనుకుంటున్నా. లైటింగ్ ఎందుకో కొంచెం ఎక్కువ అయిపోయినట్లు అనిపిస్తుంది నాకైతే. సో వీడియో చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అంటే వాయిస్ కానివ్వండి, లేదంటే లైటింగ్, వీడియో క్లారిటీ ఎలా వస్తుందో కొంచెం నాకు చెప్పండి. Because నాకు షార్ట్స్ తీసేటప్పుడు కూడా అది కూడా నేను దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నాను. Because చాలా అంటే అన్నారు కదా, అంటే మీ హస్బెండ్ ఏమనరా అని ఒక్క కామెంట్ కదండి, చాలా కామెంట్స్ వస్తుంటాయి. బట్ నేను దాని మీద కొంచెం ఫోకస్ ఎక్కువ చేస్తాను అనమాట, బ్యాడ్ కామెంట్ వస్తే డెలీట్ చేసుకుంటూ. సో అది కూడా దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నాను చూసి. సో మటన్ అయితే నేను ఫస్ట్ మ్యారినేట్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఉప్పు, కారం, పసుపు అండ్ గరం మసాలా, పెరుగు, ఆయిల్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్, అంటే నేను డస్టింగ్ చేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు ఇదైతే బాగా మ్యారినేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి దీంట్లో అన్నీ కలిపి పెట్టేస్తున్నాను అనమాట. సో మటన్ మేము అంటే చికెన్ అట్లా నాకు పెద్దగా ఇష్టం ఉండదు. అంటే స్టార్టింగ్ నుంచి చూసే వాళ్ళకైతే తెలుసు. సో ఎందుకో తెలియదండి, అది మీరేమన్నా అనుకోండి, నాకెందుకో తెలియదు, అది తినాలని అనిపించదండి నిజంగా అంటేనే. అది పెద్ద ఓవర్ యాక్టింగ్ అట్లా అని అనుకోవద్దండి. చికెన్ నాకు ఇష్టం ఉండదు అనమాట. మటన్ అయితే కొంచెం తినగలుగుతాను. సో యా, ఇప్పుడైతే కర్రీ చేసేసా, ఎందుకంటే రెసిపీ ఆల్రెడీ షేర్ చేస్తున్నాను కదా, అందుకోసం ఇంకా నేనేం షేర్ చేయట్లేదు. సో రెసిపీ అయితే మొత్తం కర్రీ అంతా రెడీ అయిపోయింది. అండ్ నేనైతే ఇలా కర్రీ వేసుకొని రైస్ అట్లా ఇష్టం లేదు. ఈరోజు ఎందుకో ఫ్రైడ్ అంటే మటన్ రైస్ రెండు కలిపేసి ఫ్రై లాగా చేసుకొని తిందామని అనుకుంటున్నా. అండ్ ఇప్పుడు షార్ట్ విషయానికి వస్తే మా వారే షార్ట్ తీస్తారు. అండ్ ఇది అట్లీస్ట్ ఒక 10-20 టేక్స్ అయినా తీసుకొని షార్ట్ అప్పుడు మంచిగా వచ్చిందంటే చేస్తా.
ఇప్పుడే ఒక షార్ట్ అయితే ట్రై చేసి వచ్చా. అండ్ మీరందరూ అంటారు కదా షార్ట్స్ చేస్తే మీ వాళ్ళు ఏమంటారా అని చెప్పేసి, సో దానికోసం అని చెప్పేసి నేను ఒక సైడ్ వీడియో అయితే షూట్ చేసిన. అండ్ వీడియో కష్టాలు కూడా మీకు తెలియాలి, ఎందుకంటే అంత ఈజీగా స్క్రోల్ చేసినంత ఈజీ కాదు చేయడము. సో అందుకు నేను ఇంకా దాన్ని కూడా సపరేట్గా వీడియో తీసి పెట్టాను అనమాట. అంటే వీడియో షార్ట్ చేయడానికే ఎన్నిసార్లు ఎన్ని టేకులు తీసుకుంటాము, సో చాలా టేకులు అయితే తీసుకున్నాం. అది పర్ఫెక్ట్గా రాకపోతే దాన్ని మళ్ళీ తీసేయాలి, మళ్ళీ వేస్తూ ఉండాలి, ఆఖరికి చిరాకు వస్తుంది అనమాట దాన్ని చేయడానికి. సో ప్రస్తుతానికి వైట్ అండ్ వైట్ ఎందుకు వేసుకున్నానంటే ఇది బాగా నచ్చింది నాకు, అందుకే ఇది వేసుకున్నా. సో కర్రీ అయితే చేసున్నా, కర్రీ ఇది మా వాళ్ళు తినేశారు. నాకు ఈ కర్రీ తినడం కంటే రైస్ చల్లగా అయిపోయింది. రైస్ ప్లస్ ఈ మటన్ కర్రీ రెండు మిక్స్ చేసేసి ఫ్రైడ్ మటన్ బిర్యానీ లాగా ఫ్రైడ్ మటన్ ఏదో ఒకటి చేసేద్దాం అనుకుంటున్నా. ప్రజెంట్ ఫోన్ వస్తుంది.
సో ఎంచక్క ఇట్లా మంచిగా ఫ్రై చేసేసుకొని కొంచెం కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకుంటే టేస్టీగా ఉంటుంది. అండ్ అప్పుడప్పుడు ఇలాంటి పిచ్చి ప్రయోగాలు చేస్తూ ఉంటాను, రెండు కలిపి చేయడము, లేదంటే మటన్ కర్రీ ఎట్లా తిన్నా ఒకటే. బట్ ఈరోజు ఎందుకు ఇలా తినాలనిపిస్తుంది, చల్ల వాతావరణానికి వేడి వేడి రైస్.
సో ఇదండి ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు కలిపి. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కదా, సో లంచ్ బ్రేక్ఫాస్ట్ రెండు కలిపి ఇదే అనమాట. సో ఎలా ఉంది? నాకు కర్రీ అది కలుపుకొని తినడానికి కొంచెం బద్ధకం ఏం కాదు, ఏమో ఇట్లా కూడా తిందాము, అన్నీ కలిపి ఒకటేసారి వేసేస్తారు కదా. పిల్లలు కూడా ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇట్లా కావాలంటే వేస్తా, లేకపోతే కర్రీ హీట్ చేసిస్తా అనమాట. So yeah, that's for today's vlog. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చిందా? నచ్చితే ఈరోజు అంతా ఏం లేదండి, మొత్తం క్లీనింగ్ అండ్ నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అదే షేర్ చేశాను అనమాట. సో యా, ఈరోజు ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపటి వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. And till then bye, take care. ఆకలిస్తుంది, బాయ్.